హాయ్ హలో అందరికీ నమస్తే. మేమైతే ఈరోజు యాదాద్రి టెంపుల్కి అయితే వచ్చినాం. ఈరోజు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రాన్ని గిరి ప్రదక్షిణ సందర్భంగా గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే మేమైతే యాదాద్రి టెంపుల్కి అయితే వచ్చినాం. ఇవాళ అయితే కొద్దిగా లేట్ అయింది గిరి ప్రదక్షిణ టైమింగ్ లేట్ అయింది. ఇంతకుముందుకు వచ్చినప్పుడు అయితే 5:30 లోపు అయితే యాదాద్రి గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయింది. ఇవాళ అయితే జర కొద్దిగా లేట్ అయింది మాకు గిరి ప్రదక్షిణ చేయడం. 6:30కి అట్లా వచ్చినాం మేము ఇక్కడికి. ఇక్కడ మర్రి చెట్టు దగ్గర అయితే యాద మహర్షి టెంపుల్ అయితే ఉండేది. రోడ్డు విస్తరణలో అయితే టెంపుల్ అయితే తీసేసిర్రు. ఓన్లీ విగ్రహం అయితే యాద మహర్షి విగ్రహం అయితే అక్కడ ఉన్నది. ఇక్కడైతే యాద మహర్షి టెంపుల్ అయితే ఉంది ఇక్కడ. ఈరోజు గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అని కామెంట్ అయితే చేయండి. శ్రావణ మాసంలో ఉన్నంత పబ్లిక్ ఈ రోజు అయితే లేరు. ఎందుకంటే ఇప్పుడు గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అందుకే చాలామంది పబ్లిక్ కూడా తక్కువనే వచ్చిర్రు ఈరోజు. ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళైతే విజయవాడ నుంచి అయితే వచ్చిర్రట. వాళ్ళంతా ఒక టీమ్గా అయితే ఇక్కడికి లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చిర్రు. ఎర్లీ మార్నింగ్ కాబట్టి భక్తులు అయితే ఎవరైతే రాలేదు. ఓన్లీ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళే ఇక్కడ అయితే దర్శనానికి అయితే వచ్చారు. మామూలు దర్శనం చేసుకున్న వాళ్ళు అయితే ఇంకా ఎవరైతే రాలేదు. ఓన్లీ గిరి ప్రదక్షిణ వాళ్ళే వచ్చారు ఇక్కడికి దర్శనానికి అయితే టెంపుల్కి అయితే వచ్చేసారు. టెంపుల్ చుట్టూ అయితే 4 గోపురాలు అయితే ఉన్నాయి. గిరి ప్రదక్షిణ అంటే గిరి అంటే పర్వతం, ప్రదక్షిణ అంటే ప్రదక్షిణ వేయడం లేదా చుట్టూ తిరగడం, పూజించడం అని అర్థం. గిరి ప్రదక్షిణ అంటే పర్వతాన్ని దేవుణ్ణి స్వరూపంగా భావించి దాని చుట్టూ భక్తిపూర్వకంగా తిరగడం. ఇది హిందూ సాంప్రదాయంలో ఒక పవిత్రమైన ఆచారం. ముఖ్యంగా తిరువన్నమలై, అరుణాచలేశ్వర స్వామి, యాదాద్రి, తిరుమల వంటి పుణ్యక్షేత్రాల్లో గిరి ప్రదక్షిణ ప్రత్యక్షంగా జరుగుతుంది. గిరి అనేది దేవుడి రూపంగా భావించబడుతుంది కాబట్టి పర్వతాన్ని చుట్టూ తిరగడం అంటే దేవుణ్ణి ప్రదక్షిణ చేసినట్టే. గిరి ప్రదక్షిణ వేయడం వల్ల పాప పరిహారం, మనశ్శాంతిని, ఆరోగ్యం కలుగుతుందని నమ్మకం. ఇది విశ్వరూపాన్ని, ప్రకృతి మహిమని స్మరించుకోవడానికి సహాయపడుతుంది. తిరువన్నమలై గిరి ప్రదక్షిణ చాలా ప్రసిద్ధి. ప్రతి పౌర్ణమి నాడు లక్షలాది మంది భక్తులు 14 కిలోమీటర్లు అరుణాచల గిరిని ప్రదక్షిణ చేస్తారు. అలాగే యాదాద్రి గిరి ప్రదక్షిణలో కూడా భక్తులు పర్వతాన్ని చుట్టూ తిరుగుతారు. గిరి ప్రదక్షిణను చేసే భక్తులు దీపాలు వెలిగించడం, హరినామ సంకీర్తన, నడుచుకుంటూ జపం చేయడం వంటి ఆచారాలు పాటిస్తారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని సంబంధించిన అత్యంత పవిత్రమైన ఆచారం గిరి ప్రదక్షిణం. భక్తులు స్వామివారి ఆలయాన్ని చుట్టుముట్టిన కొండను భక్తి భావంతో తిరుగుతారు.
యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ అనేది 5 కిలోమీటర్లు అయితే ఉంటుంది. భక్తులు భక్తిపూర్వకంగా నడుస్తూ ఓం నరసింహాయ అనే మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణ చేస్తారు. పౌర్ణమి, స్వాతి నక్షత్రం ముఖ్యంగా ఉత్సవాలు, బ్రహ్మోత్సవం, కార్తీక మాసం సందర్భంగా ఎక్కువ మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసే లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ చేస్తే లక్ష్మీ నరసింహస్వామి కటాక్షం లభించి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, శాంతి కలుగుతాయని నమ్మకం ఉంది. యాదాద్రి గిరి అనేది స్వయంగా నరసింహస్వామి వారి ఆవాసంగా భావించబడుతుంది. ఒక ప్రదక్షిణ అంటే ఒక యజ్ఞ ఫలంగా సమానమని పురాణాలు చెప్తున్నాయి. ఇది పాప పరిహారానికి, కోరికలు నెరవేర్చుటకు భక్తులు చేసే ఆచారం. సూచిగా ఉండి నడుస్తూ భక్తి గీతాలు లేదా నామస్మరణ చేయాలి.
కోవెలలో స్వామి వెంకన్న స్వామివై నీ సల్లని దీవెనలే మాకుండాలని రంగా.
ఇక్కడ భక్తులు అయితే భజన కార్యక్రమాలు అయితే చేస్తున్నారు.
పాండురంగ ఆడనా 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 రంగా.
యాదాద్రి ఆలయం పూర్తిగా కృష్ణశిలలు, బ్లాక్ గ్రానైట్ మరియు వేమనగంటి రాయి, కృష్ణా స్టోన్తో నిర్మించబడింది. ఇది శాశ్వతంగా నిలిచేలా బలమైన రాతిరాళ్లతో కట్టబడింది. ఆలయంలోని స్తంభాలు, గోడలు, గోపురాలు అన్నీ నరసింహస్వామి అవతారాలు, పౌరాణిక కథలు, రామాయణ మహాభారతం నుంచి తీసుకున్న శిల్పాలతో అద్భుతంగా చెక్కబడ్డాయి. గర్భగృహం సువర్ణ కవచంతో కప్పబడి ఉంది. గోపురం, విమాన గోపురం బంగారు పూతలతో అలంకరించబడింది. గోపురాలు, టవర్లు, ఆలయానికి చుట్టూ ప్రకాశవంతమైన గోపురాలు కట్టబడ్డాయి. ఇవి దక్షిణ భారత ద్రావిడ శైలిని పోలి ఉంటాయి. మహామండపం ప్రధాన కార్యక్రమాలు జరిగే ప్రదేశం. యాగశాల మండపం హోమాలు, యజ్ఞాలు జరిగే స్థలం. అన్నదాన మండపం భక్తులకు అన్నప్రసాదం అందించే స్థలం. ఆలయంలో పంచనరసింహ స్వరూపాలు దర్శనమిస్తాయి. గిరి ప్రదక్షిణ చేయడానికి పాదచారుల కోసం ప్రత్యేక మార్గం. ఆధునిక సాంకేతికతతో కూడిన సాంప్రదాయ శైలిని అనుసరించి దేవాలయ పునర్నిర్మాణం అయితే జరిగింది.
ద్రావిడ శైలి, తెలుగు కళారూపాల కలయిక. రాతి శిల్పాలు శాశ్వతత్వానికి నిదర్శనం. స్వామివారి మహిమత్వాన్ని, రూపాన్ని ప్రతిబింబించే నిర్మాణం. ద్రావిడ శైలి, తెలుగు కళారూపాలు కలయిక. రాతి శిల్పాలు శాశ్వతత్వానికి నిదర్శనం. స్వామివారిని మహిమాన్విత రూపాన్ని ప్రతిబింబించే నిర్మాణం. పూర్వం యాద మహర్షి అనే ఋషి నరసింహస్వామిని భక్తితో ఆరాధించేవాడు. ఆయనకు స్వప్నంలో నరసింహస్వామి దర్శనమిచ్చి ఈ గిరిపై నిలుస్తానని ఆశీర్వదించాడు. ఆ ఋషి పేరు మీదే ఈ గిరి యాదగిరిగా ప్రసిద్ధి చెందింది. స్వామివారు ఇక్కడ 5 రూపాల్లో వెలిసి ఉన్నారు. జ్వాలా నరసింహస్వామి, గండభేరుండ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామిగా ఇక్కడ నిలిచాడు. ఆలయంలో పూర్తిగా కృష్ణశిలలతో కట్టబడి దీర్ఘకాలికంగా నిలిచేలా కట్టారు. గర్భగృహము బంగారు పొదతో అద్భుతంగా అలంకరించబడింది. రాజగోపురాలు, ఎత్తైన రాతి నిర్మాణాలు శిల్పకళలతో నిండినవి. ప్రాకారాల లోపల గోడలపై రామాయణం, మహాభారతం, భాగవతం నుండి శిల్పాలు చాలా చక్కగా చెక్కబడ్డాయి. మండపాలు, యాగశాలలు, యజ్ఞశాలలు, మహామండపం, అన్నదాన మండపాలు అయితే చాలా చక్కగా నిర్మించారు. యాగశాలలు, మహామండపం, అన్నదాన మండపం చాలా చక్కగా అయితే నిర్మించారు. వాస్తుశాస్త్రం ప్రకారం సంపూర్ణ ద్రావిడ శైలిలో త్రికోణ వాస్తు ప్రకారం నిర్మాణం జరిగింది. ఆలయాన్ని తెలంగాణ తిరుపతి అని పిలుస్తారు. భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇది అత్యంత పవిత్రతం. ప్రతిరోజు అభిషేకం, అర్చన, సుప్రభాతం జరుగుతాయి. ప్రత్యేక ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, నరసింహస్వామి జయంతి, వైకుంఠ ఏకాదశి, కార్తీక మాసం ఉత్సవాలు అయితే జరుగుతాయి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో. పాత ఆలయాన్ని ఆధునిక శైలిలో కానీ సాంప్రదాయ శిల్పకళలతో కట్టడం జరిగింది. ముఖ్య ఆర్కిటెక్ట్ ఆనం రామచంద్రాచార్యులు. ప్రధాన లక్ష్యం ఆధ్యాత్మికతను, సాంప్రదాయాన్ని, ఆధునిక సౌకర్యాలను కలగలిపి నిర్మించడం జరిగింది. బ్రహ్మోత్సవం అంటే వార్షికంగా అత్యంత వైభవంగా జరుగుతుంది. నరసింహస్వామి జయంతి స్వామివారి అవతార దినోత్సవం అన్నమాట. కార్తీక దీపోత్సవం అంటే దీపాలతో కొండ మొత్తం ప్రకాశిస్తుంది. నిత్య సేవలు. పాత ఆలయం అయితే చిన్నదిగా ఉండేది. తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో అద్భుతంగా పునర్నిర్మాణం అయితే జరిగింది. గుడి మెయిన్ గోపురం అయితే బంగారు తాపడంతో అయితే పెట్టారు. ఇక్కడ కళావేదిక అంటే భజన బాక్స్ చేస్తున్నారు. ఇక్కడ లక్ష్మీనరసింహ అఖండ జ్యోతి అయితే ఇక్కడ ఉంది.
ఇక్కడ లడ్డు కౌంటర్ అయితే ఇక్కడండి. ఇక్కడ లడ్డు కౌంటర్. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ లడ్డూలు అయితే ఇక్కడ తీసుకోవాలి. అక్కడ టోకెన్ తీసుకోవాలి, ఇక్కడ లడ్డూలు తీసుకోవాలి. ఇవాళ అయితే ఎవరు లేరు, ఖాళీగా ఉంది. మా ఎర్లీ మార్నింగ్ కదా, ఎవరైతే లేరు ఇక్కడ. ఇక్కడనే లడ్డూలు పులిహోర ఇక్కడనే ఇస్తారు. ఇక్కడ లోపల అయితే యాదాద్రి టెంపుల్లో పనిచేసే వాళ్ళు అయితే వాళ్ళ పనులు అయితే నిమగ్నమయ్యారు. ఇది శివాలయం టెంపుల్ అండి. ఈ టెంపుల్ని అయితే పార్వతీ సమేత రామలింగేశ్వర టెంపుల్కి అయితే పిలుస్తారు. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఎట్లుంటుందో. ఇది టెంపుల్ ఎంట్రన్స్. లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉంటుందో అని. ఈ లోపట ఇలా ఉంటుంది. ఇక్కడ పెద్ద నందీశ్వరుడు అయితే విగ్రహం ఉంది. ఇక్కడ చాలా పెద్దగా అవుతుంది, చాలా బాగుంది. ఇక్కడ ధ్వజస్తంభం అయితే ఉంది. ఇక్కడ లోపలికి వెళ్దాం రండి, శివుని దర్శనం అయితే చేసుకుందాం. లోపల శివాలయం దర్శనం అయితే చేసుకోండి. లోపలికి అయితే ఫోను not allowed. ఇక్కడ వాటర్ జలప్రసాదం అవుతుంది, యాదాద్రి జలప్రసాదం. ఇక్కడ నుంచి వెళ్ళి చూస్తే గుట్ట వ్యూ చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ దేవుని ఫోటోలు, ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ఇక్కడ అయితే ఉన్నాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.